ఇక్కడ మనం ఈ ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి మెయిన్ కారణం ఒక హ్యాసిస్ అనే ఒక ఆయిల్ ఇది బేసికలీ ఇది ఒక క్రీమ్ గాంజా లీస్ నుంచి వచ్చిన క్రీమ్ ఇది ఇది ఇన్ఫర్మేషన్ ఉందని చెప్పి ఈరోజు మార్నింగ్ అశోక్ ఎస్ఐ ఇన్ఛార్జ్ ఆఫ్ తనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ మీద టీం తీసుకొని వెళ్ళడం జరిగింది వెళ్ళిన తర్వాత ఆ రైడ్లోనే అరౌండ్ ఒక ఫైవ్ మెంబర్స్ ఈ హ్యాక్ చేసంత ఆయిల్ ఉందో పాటు పట్టుబడ్డారు ఇందులో మాకు మొత్తం దొరికింది అరౌండ్ ఫిఫ్టీ సిక్స్ బాటిల్స్ దొరికాయి అమౌంటింగ్ టు త్రీ హండ్రెడ్ అండ్ నైంటీ టూ గ్రామ్స్ ఉంది అది కాకుండా మళ్ళీ ఒక చిన్న ముద్ద ఒక ప్లాస్టిక్ కవర్లో కూడా ఉంది ఒక వన్ నాట్ టూ గ్రామ్స్ ఉంది టోటల్ ఫోర్ నైంటీ ఫోర్ గ్రామ్స్ని ఇన్ ద ప్రెజెన్స్ ఆఫ్ మీడియాగా సీజ్ చేసిన తర్వాత వాళ్ళని అరెస్ట్ చేసి ఈరోజు ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది మార్నింగ్ అరౌండ్ వన్ థర్టీ ఈ ఫైవ్ మెంబెర్స్ లిస్ట్ తీసుకుంటే అందులో ఫోర్ మెంబెర్స్ మాచల్ టౌన్కి సంబంధించిన వాళ్ళే లోకల్ ధ్రోల్ వాడు కొంతమంది ట్వంటీ థర్టీన్త్ వాడు కొంతమంది ఉన్నారు అట్లాగా అది కాకుండా వీళ్ళ నలుగురికి ఎవరైతే సప్లై చేస్తున్నారో ఆ పర్సన్ కూడా అక్కడే ఉన్నారు అతని పేరు రమణి అరవింద్ కుమార్ అని బందర్ మచిలీపట్నం వాస్తవ్యుడు వీళ్ళందరూ కూడా ఏజ్ చూసుకుంటే అరౌండ్ ట్వంటీ త్రీ ఇయర్స్ టు ట్వంటీ టూ ఇయర్స్ ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అట్లా మ్యాగుతున్నారు అంతే సో వీళ్ళందరినీ ఈరోజు ప్రాపర్గా ఎఫ్ఐఆర్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది అట్లానే ప్రాపర్ సీజన్నామా చేస్తాము ఈరోజు వాళ్ళని రిమాండ్ కూడా పెడతాం ఇంట్లో ఒకటి చూసుకోవాల్సింది ఏంటంటే మెయిన్గా మనం ఈ సలీం అనే అబ్బాయి ట్వంటీ త్రీ ఇయర్స్ ప్రజెంట్ న్యూటన్ కాలేజ్లో చదువుతున్నాడు అట్లా నజీర్ కూడా న్యూటన్ కాలేజ్ నుంచే అవుట్ అయి ఉన్నాడు సో న్యూటన్ కాలేజ్ వాళ్ళకి కూడా మేము అడ్మినిస్ట్రేషన్ కూడా ఈరోజు మాట్లాడతాము ఎందుకంటే అక్కడ చుట్టుపక్కల ప్రెమిసెస్లో కానీ ఇన్సైడ్ కానీ యాక్చువల్లీ వాళ్ళు సే డ్రగ్ ఫ్రీ క్యాంపస్ అనేది ఉండాలి ఖచ్చితంగా సో దాని రిలేటెడ్ కంబైన్ ఆపరేషన్స్ కానీ లేకపోతే వాళ్ళు చేసుకునేలాగా ఖచ్చితంగా వాళ్ళకి ఈరోజు మాట్లాడటం కౌన్సిల్ చేయడం కూడా జరుగుతుంది అడ్మినిస్ట్రేషన్తో అలాగే ఈ ప్రాసెస్ మొత్తానికి కంబైండ్ ఆపరేషన్ ఇది యాక్చువల్లీ ఇన్ఫర్మేషన్ ఎప్పటి నుంచో పెట్టున్నారు వెళ్తే ఎస్ఐ వలి ఎవరైతే ఎప్పుడున్నారో అతను ప్లస్ ఆల్రెడీ ఇక్కడ ఉన్న మాచర్ల టౌన్ ఇన్స్పెక్టర్ కూడా చేస్తున్నారు పోస్ట్ ఇదంతా చేసిన తర్వాత ఆ ఇన్ఫర్మేషన్ బేసెస్ మీద ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎస్ఐ వెళ్ళి వాళ్ళని సీజ్ చేయడం మొత్తం చేయడం జరిగింది సో ఐ వుడ్ లైక్ టు కంగ్రాచులేట్ అశోక్ ఎస్ఐ అండ్ ఇన్ఛార్జ్ మాచర్ల రూరల్ సిఏ ఫర్ కమెంటబుల్ జాబ్ అలాగే ఈ కేసులో ఎవరెవరైతే ఇన్వాల్వ్ ఉన్నారో పీసీస్ అండ్ హోంగార్డ్స్ వాళ్ళందరికీ కూడా రివార్డ్స్ ప్రపోజ్ చేయడం జరుగుతుంది